నేను ఏనాడు కూడా కక్ష సాధింపు చర్యలు, ఒకరికి భయపెట్టడం, పత్రికా సోదరులు ఒకటి రాస్తే వాళ్ళకు పిలిచి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసే ఆలోచన కానీ అటువంటి పని కానీ నేను ఎప్పుడు చేయలేదు. కేసులు పెట్టి ఎవరికి జైలుకు పంపించలే. కానీ ఈరోజు మీడియా వాళ్ళు కావచ్చు, పత్రికా సోదరులు కావచ్చు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, బెదిరిస్తా ఉన్నారు వాళ్ళను. నువ్వు ఎట్లెట్లా రాస్తావు, నువ్వు ఎట్లెట్లా ప్రింట్ ఇచ్చేస్తావు, నువ్వు ఎట్లెట్లా ప్రచారం చేస్తావు అని భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు ఈరోజు ఎమ్మెల్యే. ఈ పదవి, రాజకీయ పదవి ఎవరికి శాశ్వతం కాదు. ఆ 15 ఏళ్ళు నేనున్నా, ఈరోజు నేను లేను. ఈరోజు నువ్వు 5 ఏళ్ళు ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు. కానీ ఈ పత్రికా మీడియా సోదరులు వాళ్ళే ఉంటారు కదా. ఈ ప్రజలకు, ఈ ప్రాంతానికి ఏం కావాలనో సూచన, సలహాలు, ఎత్తి చూపే సమస్యలు అందరికీ తెలిసేటట్టు చేయాల్సినటువంటి గురుతర బాధ్యత పత్రికా మీడియా సోదరుల మీద ఉంటుంది. కాబట్టి వారు ప్రచురిస్తారు, ప్రసారం చేస్తారు. వారి స్వేచ్ఛను వారికి వదిలిపెట్టాలి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు భయభ్రాంతులకు గురి చేసి టీఆర్ఎస్ బీఆర్ఎస్ న్యూస్ రాస్తే నీ సంగతి చూస్తా, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గురించి ప్రసారం చేస్తే నీ సంగతి చూస్తా అనడము ఎంతవరకు సమంజసమో ఒక్కసారి విద్యావంతులు, వివేకవంతులు ఆలోచన చేయాలని సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా.